శ్రీకాకుళం జిల్లా పలాస మండలం గరుడకండిలోని ఇండియన్ పోస్టల్ శాఖ గ్రామీణ పోస్టాఫీస్లో ఇంటి దొంగే కన్నం వేసి రెండు లక్షల రూపాయల నగదుతో పరారైన షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటన ఈ ప్రాంతంలో తీవ్ర సంచలనం రేపింది.
గరుడకండిలో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్గా విధులు నిర్వహిస్తున్న ప్రశాంత్ కుమార్ గత నాలుగు రోజులుగా ఖాతాదారులు జమ చేసిన రెండు లక్షలు నగదును తన జోబులో వేసుకుని చేతివాటం ప్రదర్శించాడు. కాశీబుగ్గలోని డివిజనల్ ఇండియన్ పోస్టల్ శాఖకు ఖాతాదారులు జమ చేసిన సొమ్ము చెల్లించకుండా రెండు లక్షల నగదుతో పరారయ్యాడు. గత నాలుగు రోజులుగా గరుడకండి పోస్టాఫీసులోని ఆర్థిక లావాదేవీల వివరాలు అందించకపోవడంతో శ్రీకాకుళం జిల్లా ఇండియన్ పోస్టల్ శాఖ సూపరింటెండెంట్ శ్రావణ్ కుమార్ గరుడకండి గ్రామానికి వెళ్లి ఆరా తీశారు. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ప్రశాంత్ పరారయ్యాడని నిర్ధారించుకున్నారు. ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేశారు.
నమస్కారం అండి, నా పేరు శ్రావణ్ కుమార్ అండి, పిల్లా శ్రావణ్ కుమార్. నేను శ్రీకాకుళం జిల్లా సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మన Kasibugga sub division Garudakanti branch post master పేరేంటి ప్రశాంత్ కుమార్ గారు ఒక నాలుగు రోజుల నుంచి మా పోస్ట్ ఆఫీస్కి అకౌంట్ ఇవ్వట్లేదని తెలిసి మేము ఎంక్వైరీ చేస్తే కొద్దిగా పోస్ట్ ఆఫీస్లో ప్రజలు కట్టిన డబ్బులు కొన్ని డిపార్ట్మెంట్ కట్టలేదని తెలిసింది. అయితే ప్రజలు ఎటువంటి గాబరా పడక్కర్లేదండి. మీరు వేసిన డబ్బులకి పాస్బుక్లో డేట్ స్టాంప్ ఉంటే అది రాజముద్ర. మీ డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏమి అవ్వవు. మీరు గమనించాల్సింది ఏంటంటే మీ మీరు కట్టిన డబ్బులకి అది డేట్ స్టాంప్ ఉంటే చాలండి. మేము వెంటనే ఆ డబ్బులు మా అతని చేత కట్టిస్తాము. ఆల్రెడీ ఒక లక్ష రూపాయలు అతను కట్టాడు. మహా అయితే ఇంకొక డెబ్బై ఎనభై వేలు ఉన్నట్లు మాకు తెలిసింది మా ఎంక్వైరీలో. అంతే తప్పితే మీరు ఎవరు దయచేసి ప్యానిక్ అంటే మీరు బెంగ పెట్టుకోకండి. మేము డీటెయిల్ ఎంక్వైరీ చేసి విత్ ఇన్ అంటే ఆ కుర్రోడు వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ కుర్రోడు కట్టకపోయినా వాళ్ళ బ్రదర్ ఒక ఆయన మాకు టచ్లో ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు. ఆల్రెడీ డబ్బులు కడుతున్నారు, ప్రాసెస్ స్టార్ట్ అయింది. వీలైనంత త్వరగా మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. ఏమైనా పోయే అనుకుంటే మా డిపార్ట్మెంట్లో కట్టని డబ్బులు వెంటనే మీకు ఇచ్చేస్తాము. మీరు అందరూ ఇష్యూ చేసుకోవాల్సింది ఏంటంటే మీ స్టా మీరు అందరూ పోస్ట్ ఆఫీస్కి వచ్చి ఒకసారి మీ పాస్బుక్లు తెచ్చి ఎంక్వైరీ ఇస్తే చాలండి. మీ డేట్ స్టాంప్లో డబ్బులు వేసినటువంటి దానికి గవర్నమెంట్ భారత ప్రభుత్వం తరపున జిల్లా సూపరింటెండెంట్గా నేను హామీ ఇస్తున్నానండి. డేట్ స్టాంప్ ఉన్న డబ్బులు మీకు తప్పనిసరిగా డెఫినెట్గా ఇచ్చేస్తామండి. మాకు ఒక వన్ వీక్ టైం ఇవ్వండి చాలు. దయచేసి ఎవరు బెంగ పెట్టుకోకండి. మీ డబ్బులకి భారత ప్రభుత్వం తపాలా శాఖ గ్యారంటీ హామీ. మీ గ్రామంలో ఎటువంటి మళ్ళీ మాకు మళ్ళీ మా ఇంకా డిపాజిట్లు అవి ఇంకా తప్పకుండా రావాలి. మిగతా జిల్లాలో మిగతా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీకు ఆల్రెడీ డబ్బులు వేసినా తీసినా మెసేజ్లు వస్తున్నాయి, దయచేసి అవి కూడా చూసుకోండి. ఫోన్ నెంబరు అకౌంట్కి లింక్ అయితే అన్ని కంపల్సరీగా లింక్ అవ్వాలండి. ఇప్పుడు ఆ లింక్ అయితేనే అకౌంట్ వస్తుంది. అవి మీరు ఒక అది చూసుకోండి. మొట్టమొదటిది మీకు పాస్బుక్లో డిపాజిట్ చేసినా విత్డ్రా చేసిన మెసేజ్ వస్తుంది, అది చూసుకోండి. రెండవది మీరు చేసిన ట్రాన్సాక్షన్కి డేట్ స్టాంప్ చూసుకోండి, అంతే. అవి ఉంటే చాలండి, మీకు మీ డబ్బులకి హామీ అండి. ఈ గవర్నమెంట్ దీనికి వాటి కొంచెం ఎంక్వైరీ అవుతున్నది, త్వరలో ఆ, అది కంప్లీట్ చేసేస్తాము. మీ పాస్బుక్లు పోస్ట్ ఆఫీస్కి ఇవ్వండి. విత్ ఇన్ వన్ వీక్లో మీకు ఆ రావాల్సిన డబ్బులన్నీ గవర్నమెంట్ తరఫున నేను ఇప్పించేస్తానండి.